నమస్తే. యథార్థ దర్శనం జ్ఞానమితి అని చెబుతుంది భగవద్గీత. వస్తువు యొక్క యథార్థ స్థితి తెలియడం కోసము జ్ఞానం కావాలి. ఏ వస్తువు యథార్థ స్థితి తెలుసుకోదలుచుకున్నామో ఆ వస్తువుకు సంబంధించిన సంపూర్ణ జ్ఞానం మనం పొందాలి. ఆ వస్తువు వల్ల జరుగు లాభము, నష్టం ఏంటో పూర్తిగా తెలుసుకోవాలి. వస్తువు నిర్మాణం ఏంటో తెలుసుకోవాలి. వస్తువు అంటే ఐటమ్స్ కాదు. వస్తువు అంటే సుఖం ఒక వస్తువు, దుఃఖం ఒక వస్తువు, పుణ్యము, పాపము, మంచి, చెడు ఇవన్నీ కూడా వస్తువులే. మంచి ఏంటి, చెడు ఏంటి, పుణ్యం ఏంటి, పాపం ఏంటి, వీటి మీద అవగాహన పొందాలి. దానికోసం జ్ఞానం కావాలి. మనము చీకట్లో వెళ్తున్నాం, ఒక తాడో పామో తెలియని ఒక పదార్థం అక్కడ ఉంది. దాని గురించి మనకు ఖచ్చితమైన అభిప్రాయం లేకుంటే తాడు అనుకుంటే చేసే పని వేరే ఉంటుంది, పాము అనుకుంటే ప్రతిస్పందించే తీరు వేరుంటుంది. కనుక ఖచ్చితంగా అది ఉన్నదున్నట్టు తెలుసుకున్నప్పుడే దానివల్ల మనకు నష్టం జరగదు, లాభం జరుగుతుంది. కనుక వస్తువు యొక్క యథార్థ స్థితిని మనం తెలుసుకోవాలి. జ్ఞానం అనేది యథార్థాన్ని తెలుసుకోవడం కోసం. దేనికి సంబంధించిన జ్ఞానం అంటే దానికి సంబంధించిన యథార్థ స్థితి తెలుస్తుంది. మన జీవితానికి ఎన్ని విషయాలైతే అవసరం ఉన్నాయో వాటన్నిటి గురించి మనకు సరైన జ్ఞానం ఉండాలి.